అమ్మ, ఎలా ఉందంటే దాదాపుగా యాభై రోజులు అరవై రోజుల పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పరిపాలన చూశారు. ఇప్పుడు ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చింది. ఆయన చెప్పినట్టుగా పెన్షన్ల విధానం కానీ లేకపోతే అన్నా క్యాంటీన్లని కానీ ప్రతిదీ చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రజలు మాత్రం అంటే అప్పుడు ఉంటే ఆయన అప్పులు చేసైనా ఏదో ఎమ్మటే బటన్ నొక్కేవాడు, డబ్బులు ఇచ్చేవాడు అని చెప్పి వాళ్ళ వాళ్ళు చెప్పుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి అభిమానులు కానీ లేదా ఆయన నాయకులు కానీ అప్పు చేసి పంచడం మంచిదంటారా లేకపోతే సంపద సృష్టించడం కొంత టైం పట్టుద్దంటారా?
సంపద సృష్టించడం మంచిది కదండి. అప్పు చేస్తే అప్పు చేసి దానికి వడ్డీ, ఇప్పుడు దేని మీద చూసినా అప్పు చేసి తాకట్టు పెట్టి తెచ్చానన్నారు.
అవును
చంద్రబాబు నాయుడు గారు కేంద్రం ఇన్ని కోట్లు ఇచ్చింది అన్నారు. మరి దీనికి వడ్డీ ఎవరు కడతారండి?
అవును
దీనికి ఇచ్చిన వడ్డీ ఎవరు కడతారు? ఓ పక్క వడ్డీ కడుతూ మన ఆస్తులు కాపాడుకుంటూ, ఓ పక్క ప్రజల సంక్షేమం చూస్తూ ప్రజల క్షేమం చూడాలి. ఇప్పుడు మేమున్నాం, యాభై సంవత్సరాలకు మాకు పింఛను ఇస్తానన్నారు, అది ఇంపార్టెంట్ కాదు. అవ్వాతాతలు, వికలాంగులు వాళ్ళకి ఇంపార్టెంట్ కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఆయన రాగానే ఏడు వేల రూపాయలు రూపాయలు చొప్పున, అంటే ఈ సచివాలయం వాలంటీర్ల ద్వారా కాదు, మేము వాలంటీర్లుగా చేస్తామని పార్టీ తరపున ప్రతి వ్యక్తి, ఏది సీఎం గారి దగ్గర నుంచి కార్యకర్త వరకు మేము ప్రజలకు సేవ చేస్తామని పిలుపునిస్తే స్వచ్ఛందంగా రూపాయి తీసుకోకుండా, ఎటువంటి స్వలాభం ఆశించకుండా ఒక్క పిలుపు మేరకు ప్రతి గడప తక్కుని కార్యకర్తలండి, కూటమి కార్యకర్తలు ఏడు వేల రూపాయలు ఇచ్చారంటే అది గొప్పతనం.
అవును వాళ్ళు అవును ప్రతి నాయకులు అవును అవును
ఎందుకంటే మనకు కావాల్సింది వృద్ధాప్యం, వికలాంగులు, ఒంటరి మహిళ, అది ఇంపార్టెంట్.
అవును అవును
వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చారు, వాళ్ళకి ఇవ్వాల్సింది ఇచ్చారు. అది ఎవరు ప్రతి ప్రజలు ఆలోచించారు. ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ పార్టీ అభిమానం మీద ఉన్నారు అంటే ఫార్టీ పర్సెంట్ రాష్ట్రం అభిమా ఆ రాష్ట్రం గురించి ఆలోచించే ప్రజలు ఉంటారు.
బాగుపడాలి.
వీళ్ళు చెప్పుకున్నా మేము చెప్పుకున్నా మధ్యలో ఆలోచించే వ్యక్తులు ఉంటారండి.
అవును అవును కానీ గత ఐదేళ్లలో గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి నేను యువకుడిని, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అంటే నమ్మిన ఇదే ప్రజలు నూట యాభై ఒక సీట్లు ఇచ్చినప్పుడు నువ్వు అన్నా క్యాంటీన్లు అంటే ప్రజలకు ఒక కడుపు కడుపు వాళ్ళ కడుపు కొట్టకుండా నువ్వు జగనన్న క్యాంటీన్ పెట్టచ్చు, వైఎస్ఆర్ క్యాంటీన్ అని పేరు పెట్టుకుని మార్చుకుని అది కొనసాగించాల్సిన అవకాశం ఉండేది.
వాళ్ళు ఆలోచించి వాళ్ళకి తెలియాలి.
కానీ తర్వాత రాజధానికి సంబంధించి నేను ఎక్కడ అమరావతి ఎక్కడికి పోదు, ఇక్కడే ఉంటుంది, అభివృద్ధి చేస్తా అని చెప్పి తర్వాత మూడు రాజధానులు అన్న మాట కానీ లేకపోతే రోడ్ల గురించి పట్టించుకోకుండా గ్రామీణ వ్యవస్థను నిర్వీర్యం చేసి ఇన్ని ఇబ్బందులు పెట్టిన వ్యక్తిని ఈ రోజున ప్రజలు మ్యాండేటరీగా పదకొండు సీట్లకే పరిమితం చేశారు. దాన్ని సమీక్షించుకోకుండా వచ్చిన ఈ రెండు నెలల్లోనే కూటమి ప్రభుత్వం అసలు పూర్తిగా ఫెయిల్ అయింది అనడం ఎంతవరకు సమంజసం?
ఫెయిల్ అయిందని ఎలా చెప్తారండి? ఇప్పుడు ఎవరి అభిమానం వాళ్ళదండి.
ఆయన ఢిల్లీ స్థాయిలో వెళ్ళి పెద్ద గందరగోళం చేశాడు కదా.
నే ఢిల్లీ స్థాయిలో వెళ్ళి రాష్ట్రం పరువు తీయడం తప్ప అక్కడ జరిగేది ఏం లేదండి. వీళ్ళకి ఏమైనా అభిమానంగా ఏమైనా స్వాగతిస్తున్నారా? రెడ్ కార్పొరేట్ ఏమైనా పట్టి మేము మీకు సపోర్ట్ చేస్తామని ఎవరన్నా అంటున్నారా?
అవును
ముందు గత ఐదు సంవత్సరాల్లో ఏంది టీవీ ఓపెన్ చేస్తే మా బిడ్డలకి టీవీ అసెంబ్లీ సమావేశాలు చూపించాలంటే సిగ్గు అనిపించేది.
అవును
ఎందుకంటే బూతులు బూతులు పురాణాలు, వెకిలి చేష్టలు, వెకిలి ఆశలు అదైపోయిందంటే ఈ ఈ ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు one by one one by one వాళ్ళ చీకటి భాగవతాలు బయటపడుతున్నాయి.
అవును అవును
ఏంటి ఏంటి మేము సినిమాల్లో చూసే సీన్లు ఇప్పుడు టీవీలో చూడవలసి వస్తుంది. అసెంబ్లీ సమావేశాలు చూడండి, ప్రతి ఒక్కళ్ళు మెచ్చుకుంటున్నారు, ఎంత నీట్గా, ఎంత పద్ధతిగా ఉంది, ఎంత హుందాగా ఉంది మాట్లాడే విధానం, ప్రతి దానికి క్లారిటీ.
ఉందాగా.
ఒక కరెంటు బిల్లు ప్రజల మీద ఎంత ఒత్తిడి పడ్డదో ప్రతి వివరించి చెప్తున్నారు.
అవును
తొమ్మిది వందల కోట్లు ఎంత చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ప్రతిదీ వివరిస్తున్నారు ప్రజలకి.
అవును అవును
ఏ ఇప్పుడు దాచుకొని మూట కట్టుకొని బటన్ నొక్కేసి పరదాల చాటులోకి వెళ్ళేటట్టయితే చంద్రబాబు నాయుడు గారు వివరించవలసిన అవసరం ఏంటండి?
అవును, వాస్తవం.
లేదు కదా.
లేదు.
ప్రజలకి ప్రతిదీ చెప్తున్నారు. ఎందుకంటే రాష్ట్రం ఎంత సంక్షోభంలో ఉందో, ఎంత నాశనంలో ఉందో, ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉందో వివరించి చెప్తున్నారు.
కనీసం ఇది కూడా ఆలోచించకుండా ఈరోజు నేను అసెంబ్లీ సమావేశాలకు రాను, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను, కనీసం మ్యాండేటరీ ప్రజలు ఇచ్చిన తీర్పును కూడా నువ్వు గౌరవించకపోతే ఆవిడ షర్మిల గారు చెప్పినట్టు అసలు నిజంగా ఆయన ఎమ్మెల్యే అర్హుడవుతాడమ్మా?
ఏమండి, ప్రతిపక్ష హోదా కావాలి అనుకునేటప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఇరవై రెండు సీట్లు వచ్చినప్పుడు ఈయన ఎంత గౌరవించారు, ఈయన ఎంత గౌరవించారు, ఆయన గౌరవించారా?
అవును అవును
ఈరోజు ఆయన గౌరవించకుండా ఎదుటోళ్ళ నుంచి నువ్వు గౌరవం పొందాలంటే ఎవరో స్పీకర్ గారు ఇన్వైట్ చేశారు కదండి, మీకు ఇవ్వాల్సినవి ఇస్తాము, మీరు రండి, మేమే మీకు టైం ఓవర్ ఇస్తాము, మీకు ప్రతిదీ ప్రజల మధ్యలో తేల్చుకుందాము అనేసి ఆయన అంత వివరణ చెప్తున్నారు కదా.
అవును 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 మీ టైం ఓవర్ ఇస్తాము. అవును అవును
నువ్వు ఢిల్లీ స్థాయిలోకి వెళ్ళవలసిన అవసరం ఏంటి? రాష్ట్ర స్థాయిలో వచ్చి సచివాలయంలో మాట్లాడు.
అవును.
నువ్వు గట్స్ ఉన్న మగాడివి అయితే, నువ్వు గట్స్ ఉంటే నీకు ప్రతిపక్ష హోదాతో నీకేం పని?
అంటే ఇంకా నమ్ముతారు నా మాటలు ప్రజలు, ఇంకా నమ్ముతారు.
ఎవరు నమ్ముతున్నారండి? వాళ్ళ వాళ్ళ మనుషులు. ఇప్పుడు మేమున్నాం, మేము చంద్రబాబు నాయుడు గారి అభిమానులు, మేము నమ్ముతాం. ఈ మధ్యలో ఉన్న ప్రజలు నమ్ముతారండి?
నమ్మరు.
వాళ్ళకి వివరణ ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, నువ్వు అలాగ ఇచ్చుకో. ఇప్పుడు నేనున్నాను, నేను అభిమానండి, మా వారు కాదు కదా.
అవును అవును అవును, వాస్తవం వాస్తవం.
అలాంటి వాళ్ళు ఉంటారుగా రాష్ట్రంలో. రాష్ట్రం గురించి ఆలోచి నీకు ఎంత హోదా ఇచ్చారు, నువ్వు అప్పుడు నూట ఎనభై నూట డెబ్బై ఐదు why not అన్నావు, మరి అప్పుడు కూడా నువ్వు రిగ్గింగ్ చేసే గెలిచావా? మేము అలాగే ఆలోచించాలిగా.
నూట యాభై ఒకటి. అవును అవును
Why not one seventy five అని ఓ డబ్బా కొట్టుకున్నావు, మరి ఆ రిగ్గింగ్ చేయడానికే నువ్వు ఆలోచించావు అంటే నీకు ఆలోచన ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద తప్పు తోస్తున్నావు నువ్వు, లేకపోతే నువ్వెందుకు తోస్తావు?
అవును అవును అవును. రైట్ రైట్ రైట్. చివరిగా అమ్మ, చివరిగా ఈ రోజున జరుగుతున్న పరిపాలనకు సంబంధించి ప్రతిదీ శ్వేతపత్రం విడుదల చేస్తున్నారు. అటు అమరావతి కానీ లేకపోతే పోలవరం కానీ సమీక్షలు చేస్తున్నారు. ఈయన ఈ పనుల్లో ఉంటే ఈ రోజున న్యాయం అంటే చట్టపరంగా జరుగుతున్నటువంటి ఇప్పుడు జోగి రమేష్ గారు వాళ్ళ అబ్బాయి మీద ఉన్నటువంటి కేసులకు సంబంధించి ఇదంతా నేను ఒక గౌడ కులస్తుని కాబట్టి నన్ను టార్గెట్ చేస్తున్నారు, లేదా గతంలో చంద్రబాబు మీద ఇంటి మీదకి వెళ్ళాను కాబట్టి నన్ను టార్గెట్ చేస్తున్నారు అని చెప్పి ఆయన కులం కార్డు తీసుకురావడం కానీ, లేదా రాజకీయ కక్ష అని పొలిటికల్ డ్రామా ఎంతవరకు ప్రజలు నమ్ముతారు ఇది?
ఏమండి, ఇదే రమేష్ గారు ఒకనో టైంలో ఏమన్నారు, చట్టం తన పని తను చేసుకుపోతుంది అన్నారు. మరి వీళ్ళ పక్షాన్ని వచ్చేటప్పుడు చట్టం తన పని తను చేసుకుపోదా?
అవును,
చట్టం ఎవరికైనా చుట్టమా? ఎవరికి కాదుగా, అందరూ ఒకటేగా.
రైట్, అవును.
అక్కడ మరి అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఇరికిచ్చారంటే అప్పుడు మీరు స్వార్థంతో ఇరికిచ్చారా? అంటే మీరు స్వార్థంతో ఇరికిచ్చారన్న ఆలోచన ఉండబట్టే ఈరోజు ఆలోచనలు వస్తున్నాయండి.
సో అంటే మీ తప్పు చేశారు కాబట్టి అందరూ తప్పులే చేస్తారు.
అంటే అంటే మీరు ఎంతైనా దోచుకుంటాం మేము, మీ మీదకి వస్తే కులం అడ్డు పెడతారు, శవాన్ని అడ్డు పెడతారు, ఏదన్నా అడ్డు పెడతారు, దేనికన్నా తెగిస్తారు.
అవును
ఒక అన్నదమ్ములు కొట్టుకొని చచ్చిపోతే పార్టీనే టీడీపీ కార్యకర్త చేస్తాడు.
అవును అవును
అంబేద్కర్ విగ్రహం దగ్గర జగన్ గారి పేరు తొలగించినందుకు సోషల్ వర్క్ ఫ్రీడమ్ ఫైటర్స్ ఎంతో మంది ఉన్నారండి, వాళ్ళ పేరు పెట్టమనండి, ఎవరు వద్దన్నారు?
అవును అవును
ఇప్పుడు నీ పేరు జగనన్న జగనన్న అంటే ఐదు సంవత్సరాలు జగనన్న, అంతకుముందు జగనన్న ఎవరండి?
అవును అవును అవును
ఎవరు? పద్నాలుగు సంవత్సరాలు సీఎం ఇక్కడ, ఆయనకి తెలియదా రాష్ట్రాన్ని ఏం చేయాలో?
అవును అవును
అమరావతి చూపిస్తే వాటర్ వచ్చింది, సిగ్గుండాలండి. అమరావతి వాటర్ వచ్చింది అంత ఇది చేస్తామంటే మీ అన్ఫిట్ అనుకోవాలి, మీ అన్ఫిట్ అది.
అవును
అదే మూడు రాజధానులు పట్టుకున్నావు కానీ అమరావతిని ఎక్కడ డెవలప్ చేస్తావు?
రైట్.
ఆ నీటిని డెవలప్ చేయడానికి కానీ పోలవరం డెవలప్ చేయడానికి కానీ ఎంత డబ్బు పడుతుంది?
అవును
నువ్వు వాళ్ళు ఇచ్చే పదిహేను కోట్లు సరిపోతుందా?
అవును.
వడ్డీలు ఎవరు కడతారు? జగనన్న వచ్చి కడతాడా?
సో సో ఇదంతా కొంచెం సమయం ఇవ్వాలి ఆ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వానికి.
ఇవ్వాలి కదండి. యాభై రోజులకే నీకు పరిపాలన అంటే ఐదు సంవత్సరాల్లో నువ్వేం ఓడబెట్టావు? కనీసం రాజధాని కట్టలేకపోయావు.
అవును
పోలవరం డ్యామ్ సరి చేయలేనోడు నువ్వు యాభై రోజులు రాజధాని గురించి మాట్లాడుతున్నావా?
అవును. Right
Delhi వెళ్తావో ఎక్కడికి వెళ్తావో ఎల్లు, నీ పరువు తీసుకోవడం తప్ప ఏమీ లేదు.
right
నువ్వు దబ్బున్న మగాళ్ళు మీ పదకొండు మంది అయితే సచివాలయం అక్కడికి వచ్చి మాట్లాడు, అది మనకి దేవాలయం, అక్కడికి వచ్చి మాట్లాడి సమాధానం చెప్పు.
right right
ఆయన అడిగినట్లుగా అన్నిటికీ సమాధానం చెప్పు, అంతే.
right. Thank you.